Mega family వారసురాలు రామ్ చరణ్ ఉపాసనల ముద్దుల కూతురు క్లీంకార మొదటి పుట్టినరోజుని పేరెంట్స్ ఇద్దరు ఎంతో ఘనంగా జరిపించారు. క్లీంకార పుట్టినప్పటి నుంచి మెగా ఫ్యామిలీలో ఎన్నో మంచి విషయాలు, సంబరాలు. తాతగారైన చిరంజీవి, అత్త సుస్మిత కొణిదెల ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో తమ ఇంటి అదృష్టలక్ష్మి క్లీంకార అంటూ పేర్కొన్నారు. హైదరాబాద్లోని తమ నివాసంలో క్లీంకార ఫస్ట్ బర్త్డేని రామ్ చరణ్ ఉపాసన ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేశారు. కుటుంబ సభ్యులు, అతి కొంతమంది స్నేహితుల మధ్యన ఫారెస్ట్ థీమ్తో క్లీంకార బర్త్డే చాలా గ్రాండ్గా జరిగింది. క్లీంకార బర్త్డేలోని కొన్ని బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోస్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.